హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి షాపింగ్ వ్లాగ్ అండి. ఈ షాపింగ్ వ్లాగ్ మళ్ళీ దేనికోసం అంటే మా ఊర్లో గుడి ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. అంటే ఆంజనేయ స్వామిని విగ్రహ ప్రతిష్ఠ అలాగే స్తంభం అయితే వేస్తున్నారు. దానికోసం అయితే పెట్టుబడి చీరల కోసం మేము ఖమ్మంలో ఉన్న జీవీ మాల్కి అయితే వచ్చాము. ఈ జీవీ మాల్ కొత్తగా ఓపెన్ చేశారంట. ఈసారి షాపింగ్కి అయితే మా ఇద్దరు ఆడబిడ్డలతో కలిసి వచ్చాను. మాకు ఎన్ని శారీస్ కావాలి, అలాగే కాటన్ శారీస్ ఎన్ని, సిల్క్ శారీస్ ఎన్ని, అన్నీ అయితే ఇంటికాడే కౌంట్ చేసుకొని వచ్చాము. సో ముందైతే మేము కాటన్ శారీస్ చూద్దాం అనుకుంటున్నాం, ఆ తర్వాత సిల్క్ శారీలు అయితే చూస్తాం.
ఇది కూడా అంటే ఎక్కువ తీసుకుంటాం కదా, తక్కువకి ఏమి ఇవ్వరా?
అదేం లేదు. అంటే మరీ లో రేట్లో ఉన్నాయి, నూట ఎనభై ఐదు రూపాయలు ఉన్నాయి.
అంటే చ ఆహా, అట్లా కాదు, ఫార్టీ శారీస్ వరకు తీసుకుంటాం కదా, అందుకని తక్కువ అట్లా
అంటే బిల్లు ఎక్కువ చేస్తే మేడం బ్యాగ్ అయినా బ్రీఫ్ కేస్ అయినా గిఫ్ట్ వస్తుంది, అంతేగాని రేట్ అయితే
అంటే కాస్ట్లో ఏం తేడా రాదా?
ఏం రాదు మేడం.
హ్మ్.
తీస్తాను తీస్తాను ఇక తీసానా మీరే చూద్దాం.
మేడం బాడీ ఇవ్వండి, నేను పట్టుకుంటా, చూసుకోండి.
తీసేస్తుంది లేండి ఇంకా.
ఇది తీసుకున్నానా బ్లాక్
అనుష నువ్వు కూడా తీయి. ఇంత పెద్ద ఎన్ని చీరలు అయినాయి ఇప్పుడు?
సేమ్ మేడం.
ఆహా, ఇది బ్లూనా బ్లాక్ ఇది వద్దు.
చూడండి,
ఓ నందిని మేడం, రేటు చెప్పండి.
రేటా త్రీ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీనే కదా.
త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అలా చూడు.
ఇదక్కంత బాగుందా? ఇవి కౌంట్ చేయరా? ఇక్కడ పెట్టండి మీరు. త్రీ ఫిఫ్టీ వరకే పెట్టండి.
Three fifty and triple three చూడు, రేట్ చూడు. Triple three triple ఫోర్
అవును, మరి డ్యామేజ్ ఉంటే ఓపెన్ చేసి చూపిస్తారా?
ఇది వద్దేనా?
ఆహా, అట్లా వద్దు, ఆ డిజైన్ వద్దు, ఇట్లనే కావాలి. ఇది
రేట్ ఒకటేనా? ఏ హెవీ డిజైన్ వస్తుంది.
మొత్తం లేకుంటే ప్రాబ్లం కానీ అట్లుంటే ఏమైంది?
ఏందిరా బడ్డు?
వేరే తీసుకో, వేరే.
వద్దు చిన్న.
పెళ్ళిళ్ళకి తిరుగుమని చెప్పాను చూసిరాపు.
మేడం ఇందులో చూడండి.
ఇవేనా ఇంకా?
అవి ఇంకా లేవా? ఇవే ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
అవి చూసినాం అనుకుంటా కదా కింద.
సో మాకైతే శారీస్ ఎక్కువ కావాలి కాబట్టి మేమైతే ఫస్ట్ కాటన్ శారీస్, అలాగే ఆ తర్వాత పెద్దవాళ్ళ శారీస్, తర్వాత సిల్క్ శారీలు అయితే తీసుకుందాం అనేసి అనుకున్నాం. అన్నీ అటు ఇటు తిరిగితే కొంచెం అర్థం కావనేసి ముందు కాటన్ శారీస్ దగ్గరకు వచ్చేసి కాటన్ శారీస్ అయితే ఫార్టీ కావాలి కాబట్టి ఆ ఫార్టీ అయితే మాకు ఏమేం కలర్లో నచ్చినవో అవన్నీ తీసేసుకొని కౌంట్ చేసి పక్కన పెట్టాం. ఈ శారీస్ ఒక్క శారీ వచ్చేసి కాస్ట్ అయితే త్రీ ఫిఫ్టీ పడింది మాకు.
అంటే ఈ
సో ఫార్టీ శారీస్ కూడా మేము ఒకటే కాస్ట్లో కావాలనుకున్నాం కాబట్టి అన్నీ కూడా త్రీ ఫిఫ్టీలోనే తీసుకొని ఈ ఫార్టీ శారీస్ని కూడా పక్కకైతే ఉంచుకున్నాం.
ఒకసారి కొంచెం బయట తీసుకుని చూసారా?
ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మాకు ఇంకేం శారీస్ కావాలో ఒకదాని తర్వాత ఒకటి తీసుకోవాలనుకుంటున్నాం, లేకపోతే ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఇన్ని శారీస్లో. సో ఒకదాని తర్వాత ఒకటి తీసుకోవటం వల్ల ఎక్కువ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటామనేసి ఫస్ట్ అయితే కాటన్ శారీ అయితే కాటన్ శారీస్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఆ తర్వాత అయితే మాకు పెద్దవాళ్ళ శారీస్ కావాలనుకుంటున్నాం కాబట్టి వాటి దగ్గరికి
ఏ ఈ అమ్మమ్మల చీరలు అమ్మాయి
నువ్వు తీసుకోరాదు, నీకెందుకు?
అయితే వెళ్ళి వాటిని కూడా ఒకసారి చూసేసుకొని వాటిని కూడా అయితే తీసుకున్నాం.
మీ నాకా?
నీకే
వీటి కాస్ట్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే పడింది. ఇవైతే మేము ఫోర్ ఫైవ్ తీసుకున్నాం అంతే.
అంటే ఇంకా ముసలి కట్టుకునే చీరలు ఉంటాయి కదా, పెద్ద చీరలు, అవి ఉన్నాయా?
ఇవి కంప్లీట్ అయిన తర్వాత అయితే సిల్క్ శారీల దగ్గరికి అయితే వెళ్ళాము.
ఇంకా అవి లేవా?
వీటికి
సో చూడండి.
అట్లా
ఇట్లా కట్టి
వద్దులేండి, కట్టిపోయినాయి కానీ కొంచెం మెత్తగా ఉండాలి కదా.
అవి ఎంత అన్నారు? ఆ చీర ఎంత అన్నారు?
ఇది వెయ్యి రూపాయలు.
ఇది
ఇది ఏడు వందలు
తొమ్మిది వందల యాభై.
అది
తొమ్మిది వందల యాభై.
ఇది నైన్ ఫిఫ్టీ, ఇది వెయ్యి, ఇంకా వెయ్యి నైన్ ఫిఫ్టీ.
తొమ్మిది వందల యాభై.
కట్టద్దు.
అదెంత?
ఇది కూడా వెయ్యి రూపాయలు.
రెండేళ్ళు ఇస్తే అరవకుండా అయిపోయింది.
ఇది ఆరు వందలు.
పెట్టింది కదా ఇట్లాంటి
ఆపేయాలి.
బాగానే ఉన్నాయి కానీ చీరలు. మన కట్టకపోతే మంచిగా కట్టాలి.
ఇది ఏడు వందల యాభై.
వీటిలో బ్లౌజ్ వస్తుందా మళ్ళీ? వీటికి కూడా బ్లౌజ్ రాదా?
ఈ పెద్ద చీరల వాటికి ఎవరికి బ్లౌజులు? అవునా?
అంటే ఈ అన్ని
పెద్ద చీరలకి ఎయ్యి రావు. పదమూడు వందల.
చుట్టం కట్టలేదు అది.
ఇంకో రెండు వందలు. ఇంకో నాకు తెలిసి ఇగో ఈ చీర అయితే నాకు తీసుకుంటుంది అని ఇందులో కలర్స్ తీపించుకొని
సో పెద్దవాళ్ళ శారీస్ కూడా తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే మేము సిల్క్ శారీలు తీసుకోవటానికి అయితే
నాకు కడదానే
కట్టితే మొన్న మన ఫంక్షన్
సిల్క్ శారీస్ దగ్గరికి అయితే వచ్చాము.
ఎంత? Two hundred.
మామూలుగా సిల్క్ శారీ సిల్క్లో సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి కదా, మెత్తటి.
రెగ్యులర్ గా కట్టేలాగా మెత్తగా ఉంటాయి.
బాగుంటాయి అవి, బాగుంటాయా?
చూద్దాం, ఓపెన్ చేసింది చెప్పింది.
బ్లౌజ్ రన్నింగ్.
బాగానే ఉంది. అంటే మరీ ఏదో సిల్క్ చీరలా కాకుండా కనబడుతుంది. ఇవి ఇదొక మోడల్, ఒకటి ఓపెన్.
ఇప్పుడు అన్నీ ఒకటే రేట్లో కావాలా? మోడల్ వేరేదైనా సరే రేటు మాత్రం ఒకటే అవ్వాలి. ఆహా, అదే మళ్ళీ కొన్ని ఆ రేటు కొన్ని ఈ
వీడియో తీస్తున్నా.
ఇంకా ఇక్కడ నుంచి మేము ఈ చీరలు అనుకున్నాం, ఈ చీరలు నచ్చాయి. ఆరు.
బాగుందా? అవేమో వన్ ఎయిటీ అంట, ఇవేమో త్రిబుల్ త్రీ ఉన్నాయి.
త్రీ ఎక్కడ లేదు.
ఇది బాగుంది కదా,
టూ సెవెంటీ ఫైవ్. నేను చూసింది ఇయ్యనట్టుంది. నేను అవి కొంచెం సాఫ్ట్గా ఉన్నట్టుంది ఇంకా.
ఇది బాగుంది.
రీజనబుల్ ప్రైస్. కానీ అవి చూస్తే ఎట్లుందంటే అఫీషియల్గా కొద్దిగా ఉంటుంది.
అఫీషియల్గా ఉన్నాయి. అవును,
ఇదేమో ఏమో సిల్క్ చీరలే అన్నట్టుంది.
ఇక అందరు ఇట్లనే పెడతారు కాబట్టి కొద్దిగా మనకి ఇక పెట్టడం కూడా అందరు ఇట్లనే.
ఆ?
అయినా ఇది బాగుంది, ఈ చీర బాగుంది.
ఉమ్? ఉమ్. నిన్న చూసింది ఇయ్యట్టుంది నేను.
ఏముంది ఇది?
ఇది కూడా బాగుంది కదా.
ఈ కలర్ బాగుంది. ఈ కలర్ అంత కనపడట్లేదు అంతగా.
ఎన్ని ఉన్నాయి చిన్ని?
ఎంతంటే నందిని?
ఐదు వందలు ఆరు వందలు అంట, నాలుగు వందలు.
నాలుగు వందలా?
అదే మోడల్ లేవు మేడం. ఉంటే నేను అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఒకసారి ఎల్లో చూపించండి.
బాగుంటుంది శారీ. ఎల్లో కూడా ఈ కాంబినేషన్ వచ్చింది, బాగుంది.
ఆ ఎల్లో బాగా.
అదే అవి రెండు చీరలు ఉన్నాయని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది.
ఇదిగోండి మేడం, బ్లౌజ్ కూడా బాగానే
బ్లౌజ్ బార్డర్ బాగుంది, ఇది ఒక్కటే చెడగొట్టింది. ఏమంటారు? రెండు ఉన్నాయి మరి, ఇట్లాంటి పర్లేదు అనుకుంటే బండలు వేసేయాలి.
ఇంకా వేరే లోపల లేవా బండిల్స్?
లేవు మేడం, ఉంటే తీత్తగా అసలు ఎమ్మటే
చూడండి, ఉంటే తీసుకురండి.
ఎవరైనా తీసుకెళ్ళారా లేకపోతే
ఒక్క బండిల్ కూడా లేవు.
మొత్తం మాకు
స్టాఫ్?
ఆహా, లేవు
ఫార్టీ శారీస్ కావాలి కదా. ఇక్కడ మామూలు ఉంటుంది కదా, మీ గోడౌన్లో ఉంటాయి కదా.
గోడాల్లో ఇక్కడ లేవు మేడం, అయిపోయినాయి.
అంటే అయిపోయినాయి మేడం, వస్తున్నాయి కానీ అయిపోయినాయి.
అయిపోయింది. సిట్టింగ్లు, పెళ్లి సిట్టింగ్లు అన్ని గైడీలేగా మేడం, ఇప్పుడు ఇలాగే తీసుకెళ్తున్నారు.
పెట్టుబడి శారీసే తీసుకెళ్ళారు.
ఇక్కడ సిట్టింగ్ అంటే రావడం కష్టం.
వేద్దామా మరి? ఇవి ఎల్లో కలర్ ఇబ్బంది పెడుతుంది బాగా.
ఎల్లోనే బాగుంది.
మీకు అన్ని కలర్ చూడండి,
మరి సింగిల్గా త్రిబుల్ త్రీ ఐటమ్ ఉంది మేడం, తీసుకుంటారా?
త్రిపుల్ త్రీ
త్రిబుల్ త్రీలో
ఇవి కూడా అట్లా ఇవ్వండి, అవి ఇచ్చినట్టు సెట్లు.
ఆ.
సెట్లు లేవు మేడం, ఉంటే నేను
ఆహా, వీటిలో కూడా అడగండి అంటున్నాను సార్ని అడిగేసి.
చెప్పండి.
సెట్లు ఉంటే సార్ అసలు అమ్మటే చెప్పి తెప్పిస్తారు.
ఆహా, లేదండి, వీటికి కూడా ఇస్తారేమో అడగండి. ఫోర్.
కాంబోలు వచ్చినాయి కానీ మేడం, మీలాగే ఇప్పుడు గైడీ సిట్టింగ్ కూడా తీసుకెళ్ళారు పెట్టుబడి. ఒక్కొక్కరు యాభై చీరలు అరవై చీరలు అలా తీసుకెళ్ళారు కట్టలు. తక్కువ కాస్ట్ పడుతుంది మేడం.
చూసా అది.
సేమ్ కాస్టా అండి?
సేమ్ పడుతుంది మేడం, సేమ్ కాస్ట్ పడుతుంది మేడం. అవి సింగిల్ ఇచ్చేవా మేడం?
అయిపోయింది. చూడు నందిని,
ఇవి సింగిల్గా ఇవ్వరు మేడం, కట్ట కట్ట తీసుకోవాలి. సింగిల్ ఐటమ్ ఉందండి చూడండి.
ఇప్పుడు ఇందులో ఒక సింగిల్ పీస్ నచ్చకపోతే మళ్ళీ ఈ పీస్ మారుస్తారా?
ఇప్పుడు ఇది ఇది మార్చుకోవచ్చు మేడం, అంటే డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుంది. ఈ పీస్ వద్దు
మంచిగున్నాయా? మూడు వందలు.
ఎల్లో వద్దా?
అవెంత? Two seven.
ఇందులో కాకుండా ఇగో ఈ పీస్.
సేమ్ అదే కాస్ట్ పడుతుంది మేడం, కాకపోతే ఇవి ఎయిట్ పీసెస్ వస్తాయి, అవి సిక్స్ వస్తాయి, ఇవి ఎయిట్
మంచిగున్నాయా? ఇవి మంచిగున్నాయా?
సిల్క్ శారీస్ తీసుకోవటం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ శారీస్ కూడా ఒకే కాస్ట్లో తీసుకున్నాం మేము.
క్లాత్ మొత్తం అదే మేడం, డిజైనే వేరు, క్లాత్ అంతా ఒకటే.
కాకపోతే కాంబో సెట్ ఏంటంటే సరే అనేసి కాంబో సెట్లు అయితే మూడు సెట్లు తీసుకున్నాము.
అది ఇది ఒకటే ఉంటుంది.
ఒక సెట్లో సిక్స్ పీసెస్ ఉంటాయంట. వీటి కాస్ట్ అయితే సింగిల్ పీసెస్ అయితే త్రిబుల్ త్రీ ఉంది. కాంబో సెట్ కాబట్టి మాకు కొంచెం తక్కువకైతే ఇచ్చారు. సో సిల్క్ శారీస్ తీసుకోవటం కూడా కంప్లీట్ అయిపోయింది. సో పెట్టుబడి శారీస్ అయితే తీసుకోవటం మొత్తానికి కంప్లీట్ అయిపోయింది.
ఏ ఓని అదే చున్నీలా ఓనీలా ఎంత రేటు ఉన్నాయి?
అక్కడ బ్లౌజులు ఉన్నాయి, అవి చూడు, బాగున్నాయి.
ఉమ్, అవును బ్లౌజులు కూడా ఉన్నాయి. అవి చూద్దాం. ఉమ్, ఉమ్, బాగుంది. కావాలా లక్కీ నీకు?
కొనిసా?
ఇవి ఎంత అండి మీటరు? మీటర్
ఇంకా ఇక్కడ అన్ని రకాల మెటీరియల్స్ అలాగే ఓనీలు, బ్లౌజెస్ అన్నీ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి.
ఉమ్,
మనకి లెహంగాలకి అలాగే లంగా లంగా ఓనీలకి అన్ని రకాలైన మెటీరియల్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి.
ఆగు, ఆగు, ఆగు. దీని రేట్ ఏడుంది?
అలాగే బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ బ్లౌజులు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉంది. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉంది.
ఇక్కడ బ్లౌజులు ఉన్నాయి అత్తయ్య.
ఇవి కూడా బ్లౌజులేగమ్మా.
అత్తయ్య, ప్రమోషన్ చేసే వాళ్ళు రేట్లు చూపిస్తారు అత్తయ్య.
పిల్లగాళ్ళకి మంచిగున్నాయా లేదా చూస్తేనేగా తెలిసేది.
ఒకసారి చూస్తే తెలిసే దాన్ని బట్టి తీసి చూపెట్టు.
అదే పద. Four hundred
four హండ్రెడా?
తీసినాం తీసి.
అన్నీ అంతేనా? ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉందా? Five ninety nine.
five ninety nine readymade.
ఏది బ్లౌజ్ చూపించేది? Back, front, back.
బాగానే ఉన్నాయి. వర్క్ వేపిస్తేనే అయిపోయింది.
వర్క్ చేపిస్తే అయితే ఇలా కానీ అందుట్లో మళ్ళీ స్టిచ్చింగ్ కూడా అంటే
ఇది three ninety nine.
four Hundred cotton అది. ఇది కాటన్
ఎంత ఉంది అది?
Five hundred.
ఏ సైజు? లార్జేనా?
సో శారీస్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి పిల్లలకి ఏమైనా తీసుకుందామని అయితే పైకి వెళ్ళాము. పిల్లల సెక్షన్కి అయితే వెళ్ళిపోయాము.
ఏముందని వచ్చినావు లక్కీ? నీ డ్రెస్ కోసమా?
పిల్లలు అయితే చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. శారీస్ తక్కువగానే ఉన్నాయి కానీ పిల్లల డ్రెస్సులు కానీ ఓనీలు కానీ అన్నీ కూడా చాలా ఎక్కువ కాస్టే ఉన్నాయి. కాబట్టి మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ చూసి అయితే వచ్చాము.
ఏనా ఇది ఎంత చెప్పారు Nandini? Three
Three thousand six hundred అనుకుంటా.
three సిక్సా
Three six three seven.
Three సెవెనా?
కానీ బాగానే.
సో మేమైతే కిందకి వచ్చేసి మా శారీస్ అన్నీ కూడా కౌంటర్ దగ్గరికి తీసుకొచ్చారు. వీటన్నింటికి కూడా బిల్లులు తీస్తున్నాం.
ఇవా మేడం మీరు సెలెక్ట్ చేసిన శారీస్ అన్ని?
సో కాటన్ శారీస్ వచ్చేసి ఒక్కొక్క చీర త్రిబుల్ త్రీ పడింది.
టవల్స్ వచ్చినాయా?
అలాగే సిల్క్ సిల్క్ శారీస్ వచ్చేసి కాంబో సెట్ కాబట్టి అది ఒక శారీ వచ్చేసి two seventy five two eighty అయితే పడింది. ఒక శారీ కాస్ట్ అయితే అంత పడింది. ఒకవేళ సింగిల్గా తీసుకోవాలంటే మాత్రానికి త్రిబుల్ త్రీ అంట.
చీరలు చూడు ఎట్లున్నాయి.
సో ఇవైతే తీసుకున్నాం మేము. మొత్తం కూడా సెవెంటీ శారీస్ వరకు అయితే తీసుకున్నాము.
ఎంతైంది మేడం గారు మీ బిల్లు?
కాటన్ చీరల వరకు సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. అబ్బో. ట్వంటీ సిక్స్
తిరుమల అసలు మళ్ళీ చూపించు.
అయిపోయి
లచ్చిందే పోతుంది.
నీకు ఇచ్చా, ఇటు ఇచ్చా, అటు ఇచ్చా. పదివేలు ఉంది. పదేళ్ళు ఇరవై వేలు
సర్లే కానీ ఏం పోతున్నాయి? డబ్బులన్నీ పోతున్నాయి.
మన డబ్బులు ట్వంటీ బ్యాలెన్స్ పెట్టాలని ఏం చెప్పలేదు కదా అప్పుడు.
బిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేము తీసుకున్న శారీస్ అన్నింటికి కూడా బిల్ ఎంత అయిందంటే twenty six thousand five hundred అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.
ఎంత ఉంది షాపింగ్?
ఆ?
shopping మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయిపోయినాయి కవర్లన్నీ.
అదో ఆటో వచ్చింది, ఆటో వచ్చింది, అడగండి.
అన్నయ్య వస్తున్నా అన్నారు.
అంతే, మరి ఎక్కువ ఉన్నాయి, ఆటోకి వస్తలే అని చెప్పా.
ఆ.